Emmaus TV ప్రేక్షకులందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ప్రియులారా, అందరూ బాగున్నారా? మీరు ఎలా ఉన్నారు? మీ పిల్లలు, మీ కుటుంబంలో మీ యజమానులు క్షేమంగా ఉన్నారా? మీ కొరకు అనుదినం ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వాక్యాన్ని వింటున్నారని మరి సంతోషిస్తున్నాం. ఈ ప్రత్యేకమైన సమయంలో మరి గడిచిన ఎపిసోడ్లో మనం abraham జీవితాన్ని, జీవిత చరిత్రను ప్రారంభించి మరి మొదటి భాగాన్ని పూర్తి చేశాం. నేను abraham జీవితాన్ని జ్ఞాపకం చేసినప్పుడు ప్రియులారా ఒక శ్రేష్టమైన విషయాన్ని చెప్పాను. ఎవరికి ఇవ్వని ఆశీర్వాదాన్ని దేవుడు అబ్రహాంకి ఇచ్చాడు. ఎవరికి ఇవ్వని ఘనతను దేవుడు అబ్రహాంకి ఇచ్చాడు. ఎవరికి ఇవ్వని పేరు ప్రఖ్యాతిని, ఎవరికి ఇవ్వని ఆధిక్యతను దేవుడు అబ్రహాంకి ఇచ్చాడు. అందరికంటే అన్ని విషయాల్లో అబ్రహామును ఎక్కువగా ఆశీర్వదించాడు. కారణం ఏమిటి? కారణం ఏమిటి? ఎంతోమంది ప్రవక్తలు ఉండగా, రాజులుండగా, యాజకులుండగా, సేవకులుండగా, ఆయనను ప్రేమించిన వారు ఉండగా, ఎంతమంది ఉన్నప్పటికీ ఎవ్వరికి ఇవ్వని ఘనత, ఆధిక్యత, ఆధిపత్యం ఎందుకు దేవుడు అబ్రహాముకు అనుగ్రహించాడు? ఎవరికి పెట్టని పేరు దేవుడు అబ్రహాముకు పెట్టాడు. అదేంటంటే అబ్రహాము నా స్నేహితుడని. ఎందుకు ఒక మనిషి, సాధారణమైన మనిషి దేవునికి స్నేహితుడు కాగలడా? అంతగా అబ్రహాములో దేవునిని ఆకర్షించింది ఏమిటి? ప్రభువుని ఆకర్షించింది ఏంటి? ఈ లోకంలో సమస్త మానవాళిని దేవుడు abraham ద్వారా ఆశీర్వదించాలనుకున్నాడు. ఎందుకని అనే విషయాలను ధ్యానం చేస్తూ మరి ఏడు విషయాలు, ఏడు అంశాలుగా మీ ముందుకు తీసుకొస్తానని చెప్పడం జరిగింది. దాంట్లో మొదటిది దాంట్లో మొదటిది మొదటి భాగం, మొదటి యొక్క ధ్యానంగా మనం తీసుకున్నటువంటి అంశం ఏంటంటే అబ్రహాములో మరి అబ్రహాములో ఉన్న ఏడు సుగుణాలలో, సప్త సుగుణాలలో ఒక సుగుణం, ఒక మంచి గుణం ఏంటంటే విధేయత చూపుట, లోబడుట అనే విషయాన్ని మనం మొదటి భాగంలో ధ్యానం చేశాం. ఈరోజు రెండవ భాగాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ అంశాన్ని మీరు జాగ్రత్తగా మరి ధ్యానపూర్వకంగా మరి దేవుని వాక్యాన్ని చూస్తూ, bible చూస్తూ పఠించాలని, ధ్యానించాలని, వాక్యం వినాలని మీ అందరికీ నేను ఆహ్వానం తెలియచేస్తున్నాను. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, బైబిల్తో కూడా వీక్షించడానికి రండి. ఓ అలాగే నోట్బుక్, మరి మీ దగ్గర పెన్ను ఉండడం కూడా మంచిదని, ఆశీర్వాదకరమని నేను భావిస్తున్నాను. ప్రతిదీ నోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దేవుడు తద్వారా మిమ్మలను, మీ కుటుంబాలను ఆశీర్వదిస్తాడని, ఆధ్యాత్మికంగా మీరు బలపరచబడతారని నేను నమ్ముతున్నాను. అబ్రహాములో ఉన్నటువంటి ఏడు సుగుణాలు లేకపోతే సప్త సుగుణాలలో మరి రెండవది ఏంటంటే, bible ఉండి వాక్యం చదవగలిగిన వారు వాక్యం చూడాలని, వాక్యం చదవాలని నేను ఆహ్వానం తెలియచేస్తా ఉన్నాను. ఆది కాండం పన్నెండవ అధ్యాయం ఏడు ఎనిమిది అలాగే పదమూడవ అధ్యాయంలో అలాగే రెండు మూడు వచనాలను మనం గమనిస్తే, అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా ఒక పని చేసేవాడు. ఆ పని ఏంటంటే, అబ్రహాం తాను వెళ్ళి తన గుడారాన్ని వేసే ప్రతి చోట ఆయన ఒక బలిపీఠాన్ని కట్టి, బలిపీఠం కట్టిన ప్రతి చోటెల్లా దేవునికి ప్రార్థన చేసేవాడు. ఇది ఒక అద్భుతమైన అనుభవం, విశ్వాస జీవితానికి ఆశీర్వాదకరమైన అనుభవం, విశ్వాస బ్రతుకులో చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. ప్రియులారా, ఈ బలిపీఠం కట్టే అనుభవం దేన్ని చూపిస్తుంది? అబ్రహాము బలిపీఠాన్ని కట్టడానికి గల కారణాలు ఏమిటంటే, అబ్రహాము బలిపీఠం కట్టడానికి రెండు కారణాలను చూస్తాం. బైబిల్లో ఎక్కడైనా బలి అర్పణ జరిగితే అక్కడ రెండు కార్యాలు జరిగాయి. అవేంటంటే, ఒకటి, దేవుడు వారి పక్షంగా చేసినటువంటి దేవుని యొక్క మరి దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధానం యొక్క ఆ ఆ ప్రాంగణంలో బలి అర్పణ జరిగేటప్పుడు ఎవరి ఎవరికైతే ప్రాయశ్చిత్తం చేయబడుతుందో, ఎవరి నిమిత్తమైతే బలి అర్పించబడుతుందో ఆ వ్యక్తి మొదట తన పాపాలను ఆ బలి పశువు తలపైన మోపి ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మీకు నేనేం జ్ఞాపకం చేయాలనుకుంటున్నానంటే, ప్రభు సన్నిధానానికి సమీపించే ప్రతిసారి దేవుని పిల్లలైన వారు తమ పాపాలను ఒప్పుకోవడానికి ఇష్టపడాలి, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టడానికి ఇష్టపడాలి. అబ్రహాం తాను వెళ్ళిన ప్రతి చోట బలిపీఠం కట్టిన అనుభవంలో రెండవ భాగం ఏంటంటే, బలిపీఠం కట్టిన ప్రతి చోట ప్రార్థన చేశాడు. ప్రియులారా, విశ్వాస జీవితానికి చాలా ప్రాముఖ్యమైంది, లేకపోతే విశ్వాసకి ఊపిరి లాంటిది ఏంటంటే ప్రార్థన అనుభవం. ప్రియులారా, విశ్వాస జీవితంలో ప్రార్థన లేకపోతే విశ్వాసి ఆ పతనపు అంచుల్లో ఉన్నాడని అర్థం, లేకపోతే పాప ప్రపంచంలో మునిగి ఉన్నాడని అర్థం, దేవునితో సంబంధం లేదని అర్థం, దేవునితో సహవాసం లేదని అర్థం, దేవునికి చాలా దూరంగా ఉన్నాడని అర్థం. ఎందుకంటే భక్తులు చెప్పారు, ప్రార్థన చేసేవాడు పాపం చేయడట. అలాగే సేమ్ టైంలో పాపం చేసేవాడు కూడా ప్రార్థన చేయలేడట. కనుక దేవుని పిల్లలైన మనకు, లేకపోతే దేవుని పిల్లలమైన మన జీవితాల్లో ఉండాల్సిన ప్రాముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే ప్రార్థన. అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, తన గుడారాన్ని తీసి ఇంకొక దగ్గరికి మార్చినప్పుడు, తన మకాన్ని మార్చినప్పుడు, ఏ ప్రాంతానికి వెళితే, ఏ ప్రదేశానికి వెళితే, ఏ దేశానికి వెళితే అక్కడ ఆయన ఒక బలిపీఠం కట్టేవాడు. అక్కడ యెహోవా నామాన ప్రార్థన చేసేవాడు. మనం ప్రార్థన చేసే వారంగా ఉన్నప్పుడే దేవునితో సన్నిహితాన్ని కలిగిన వారంగా ఉంటాం. ప్రియులారా, ఈ ఈ శ్రేష్టమైన సమయంలో మీకు నేను జ్ఞాపకం చేసే మంచి విషయం, మనం ప్రార్థనా అనుభవాన్ని కలిగి ఉన్నామా? భక్తులు తమ తమ జీవితాల్లో ఉదయకాలాన అంటే వేకువనే రాత్రి జాములు కాకమునిపే ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే కీర్తనాకారుడైనటువంటి దావీదు మరి యాభై ఐదవ కీర్తనలో చెప్తాడు, మధ్యాహ్నమున, సాయంకాలమున, ఉదయమున ప్రార్థన చేస్తున్నాను, దేవునికి మొరపెడుతున్నాను, దినంలో ముమ్మారు అలాగా మోకాళ్ల పైన మొరపెట్టి ప్రార్థన చేసిన వారు ఉన్నారు ప్రియులారా. దానియేలు లాంటి వాళ్ళు క్రమం తప్పకుండా ఏ మాత్రం మరి మిస్ అవ్వకుండా ప్రార్థన చేశారు. అనుదినము ముమ్మారు క్రమం తప్పకుండా అదే ప్రకారం యథాప్రకారం ప్రార్థన చేసిన అనుభవాలు. విశ్వాసికి ప్రార్థన ఊపిరి లాంటిది ప్రియులారా. కనుక ప్రార్థన లేకుండా విశ్వాసి అడుగు బయటికి వేయకూడదని, ఒక దినం ప్రారంభించకూడదని నేను ప్రభు పక్షంగా మీకు తెలియచేస్తున్నాను. ప్రార్థన లేని వ్యక్తి ప్రియులారా ఎండిపోయినటువంటి ఎడారి లాంటి వాడు, ఎండిపోయిన ఎడారి జీవితం కలిగినటువంటి వ్యక్తులు లాంటి వాళ్ళు, శూన్యంలో ప్రయాణం చేస్తున్నవారు. అందుకే ప్రియులారా, నేను ప్రేమతో మీకు ఆహ్వానం తెలియచేస్తున్నాను. అబ్రహాములో ఉన్న శ్రేష్టమైన సుగుణం రెండవ లక్షణం ఏంటంటే, అదిగో ఎక్కడికి వెళ్ళినా తను బలిపీఠం కట్టి ప్రార్థన చేయడం. బలిపీఠం కట్టడంలో రెండు అనుభవాలు చెప్పాను. ఒకటి ప్రార్థన చేయడం, రెండవది పాపపు ఒప్పుకోలు. వాక్యం చదవగలిగిన వాళ్ళు వాక్యం చూడాలని, వాక్యం చదవాలని నేను ప్రేమతో మీకు ఆహ్వానం తెలియచేస్తా ఉన్నాను. యాభై ఒకటవ కీర్తన, కీర్తన గ్రంథం యాభై ఒకటవ కీర్తనలో దయచేసి ఒక మంచి మాట రాయబడింది. పదిహేడవ వచనం చూడండి. ఆ విరిగిన విరిగి నలిగిన మనస్సు దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు అలక్ష్యం చేసేవాడు కావు. దీంట్లో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, జాగ్రత్తగా మొదటి నుంచి మొదటి వచనం నుండి అలాగా చివరి వచనం వరకు మనం చదువుతా గాని వస్తే యాభై ఒకటవ కీర్తనలో తన పాపాన్ని గురించి పశ్చాత్తాపడినటువంటి కీర్తన ఈ కీర్తన. తన పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నటువంటి అనుభవం ఈ కీర్తనలో మనం చూస్తాం. ప్రభువా, నా పాపం ఎల్లప్పుడూ నీ ఎదుటనే ఉంది, నీకు విరోధంగా నేను పాపం చేశాను అని ఒప్పుకుంటూ వచ్చాడు. వాక్యం చదవగలిగిన వాళ్ళు చూడండి, ఆ మూడవ వచనం, నా అతిక్రమాలు నాకు తెలిసే ఉన్నాయి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉంది, కేవలం నీకే విరోధంగా నేను పాపం చేసి ఉన్నాను. ప్రియరా, ఎలా ఒప్పుకున్నాడు చూసారా? దేవుని సన్నిధికి వెళ్ళే ప్రతిసారి, దేవుని సమీపించే ప్రతిసారి విశ్వాసి తన పాపాన్ని గురించి విచార విచారపడాలి. విచారణ కాదు, విచారపడాలి. తన పాపం గురించి దేవుని సన్నిధిలో ఆ ప్రాయశ్చిత్తం పొందడానికి ఇష్టపడాలి. ముప్పై రెండవ కీర్తనలో ఈ విధంగా చెప్పాడు, తన పాపానికి పరిహారము నొందినవాడు, తన అతిక్రమాలకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు అని. నిజమే ప్రియులారా, తన అతిక్రమానికి ప్రాయశ్చిత్తం నొందినవాడు, తన పాపానికి పరిహారము నొందినవాడు ధన్యుడని రాయబడింది. ఈ అనుభవంలో మనం ఉన్నామా?
ఈ అనుభవంలో మనం కొనసాగుతున్నామా? అలాగే ముప్పై ఐదవ అధ్యాయంలో కూడా మనం గమనిస్తా, అక్కడ ఏమంటాడంటే ముప్పై రెండు ఐదవ వచనంలో ఏమంటాడంటే, నా పాపమును నీ ఎదుట ఒప్పుకొంటిని అంటాడు. నీ ఎదుట ఒప్పుకొంటిని, ఇక్కడ ఒప్పుకొనుచున్నాను అంటాడు. అంతేకాదు ముప్పై ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ కీర్తన వాక్య భాగాన్ని చదవగలిగిన వాళ్ళు వాక్యాన్ని చూడండి. ముప్పై ఎనిమిదవ కీర్తనలో పద్దెనిమిదవ వచనం చూడండి. నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను, నా దోషమును ఒప్పుకొనుచున్నాను, నా పాపమును గురించి విచారపడుచున్నాను. ఎందుకంటే ముప్పై ఎనిమిదవ అధ్యాయాన్ని గమనిస్తే ప్రియులారా, ఆ పాపాన్ని బట్టి అతనికి ఆరోగ్యాన్ని మరి పోగొట్టుకున్నవాడుగా చూస్తాం. ఆ పాపాన్ని బట్టి ఆ శరీరంలో కానీ, దేహంలో కానీ, ఆత్మలో కానీ సంతోషం లేనివాడుగా చూస్తాం, బాధ అనుభవిస్తున్న వాడుగా చూస్తాం, వేదనను అనుభవిస్తున్న వాడుగా చూస్తాం. ప్రియులారా, ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితులకు దేవుని పిల్లలను తీసుకువెళ్తుంది. కనుక అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా దేవుని పాదాల దగ్గరకు సమీపించినప్పుడు, దేవుని పాద సన్నిధిని సమీపించినప్పుడు దేవుని పిల్లలు, దేవుని బిడ్డలు చేయవలసినటువంటి ప్రాముఖ్యమైన పని ఏంటంటే, ఒకటి, మన పాపాన్ని గురించి విచారపడాలి, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పదమూడులో రాయబడింది, అతిక్రమాన్ని దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, దానిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందును. God bless you. ప్రియులారా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మన పాపం పరిహరించబడటం గొప్ప విషయం, మన పాపానికి ప్రాయశ్చిత్తం జరగడం గొప్ప విషయం. అందువల్ల అబ్రహాము దేవుని సన్నిధికి వెళ్ళే ప్రతిసారి, దేవుని సమీపించే ప్రతిసారి తను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసేవాడంటే బలిపీఠం కట్టేవాడు. బలిపీఠం దేన్ని చూపిస్తుందంటే తన పాపానికి పరిహారం నిమిత్తమై, తన పాపాన్ని ఒప్పుకుని నిమిత్తమై కార్యం జరిగించేదిగా కనబడుతుంది. ఈ రెండు అనుభవాలు విశ్వాసి తప్పకుండా కలిగి ఉండడం బహు ఆశీర్వాదకరం. అది దేవునికి నిన్ను మరి అత్యంత సన్నిహితంగా తీసుకువెళ్తుంది, దేవునిలో నిన్ను ఐక్యపరుస్తుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయాన్ని మనం గమనిస్తే, ఏడవ అధ్యాయాన్ని గమనిస్తే, ప్రార్థనా అంశంలో భాగంగా ప్రభువారు చెప్పిన మాట ఏంటంటే, నీవు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు నిన్ను చూస్తున్న నీ తండ్రికి ప్రార్థన చేస్తుండగా ఆయన నీతో కూడా ఉంటాడు, ఆయన నీకు ప్రత్యుత్తరం ఇస్తాడు అని రాయబడింది. ఇది ఎంత అద్భుతమైన అనుభవం. ప్రార్థన అనేటువంటిది ఏంటంటే, ప్రత్యక్ష గుడారంలో ప్రభు నిర్మించినటువంటి ప్రత్యక్ష గుడారంలో రకరకాలైనటువంటి ఉపకరణాలను పెట్టడం చూస్తాం. అతి పరిశుద్ధ స్థలంలో మందసము, అలాగే కెరూబులు కలిగినటువంటి పీఠాన్ని చూస్తాం. ఆ బంగారు కెరు బంగారు కిరి కెరూబులు కలిగినటువంటి మరి కిరీట ఒక పీఠాన్ని మనం చూస్తాం. అలాగే ఆ పరిశుద్ధ స్థలంలోకి వచ్చేసరికి ఆ తెర యొక్క అడ్డతెర యొక్క వెలపట, అంటే ఆ పరిశుద్ధ స్థలములో మధ్య భాగంలో ధూపవేదిక ఉండేది. అలాగే ఆ కుడివైపున ఎడమ వైపున ఒక పక్క దీపవృక్షం, ఇంకొక పక్క సన్నిధి రొట్టెల బల్ల ఉండేవి. యాజకుడు ఎప్పుడైనా దేవుని మందిరంలోకి వెళ్ళి ధూప వేదిక దగ్గర ధూప వేదిక దగ్గర ధూప వేదిక దగ్గర ధూపం వేస్తూ ఉంటారు. అది కీర్తనాకారుడు ఏం చెప్పాడంటే, నా ప్రార్థన ధూపము వలెను, నేను చేసేటువంటి మొర్ర సాయంకాలపు నైవేద్యము వలెను నీ నీ దృష్టికి నీకు అంగీకారమగునుగాక అన్నాడు. ఇది మంచి అనుభవం కదా. మన ప్రార్థన ధూపం వలె దేవుని సన్నిధికి చేరునుగాక ఉదయ సాయంత్రములు. ఈ అనుభవంలో మనమున్నామా ప్రియులారా? అబ్రహాము ప్రతి అంశాన్ని దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసే అనుభవం, ప్రతి సందర్భంలో దేవుణ్ణి వెతికే అనుభవం, ఇది బహు ఆశీర్వాదకరమైన అనుభవం. అందుకే ఎవరికి లేని ఘనతను, ఎవరికి లేని ఉన్నతమైన ఆశీర్వాదాన్ని, ఎవరికి లేని ఉన్నతమైన ఆధిపత్యాన్ని, ఉన్నతమైన బిరుదును ఇచ్చి దేవుడు ఘనపరిచి ఆశీర్వదించాడు అబ్రహామును. ఎంతమంది ఆశపడుతున్నాను? ఎంతమంది ఆశపడుతున్నారు? ఎంతమంది కోరుకుంటున్నారు అబ్రహాము లాంటి విశ్వాస జీవితం నాకు కావాలని? అబ్రహాము పిల్లలు వారసులని రాయబడింది. అబ్రహాము విశ్వాస సంబంధులు వారసులు, అంతేగాని శరీర సంబంధమైన అబ్రహాము సంతానం అని కాదు. అబ్రహాము విశ్వాస సంబంధి. అబ్రహాము జనములకు తండ్రి, విశ్వాసులకు తండ్రి. విశ్వాసులకు అబ్రహాము తండ్రి అయితే దేవుని పిల్లలు కూడా అబ్రహాము జీవితాన్ని ఖచ్చితంగా ఒక మాదిరికరమైన జీవితంగా తీసుకోవడం బహు ఆశీర్వాదం. ఏ ప్రసంగం వినండి, ఏ వర్తమానం వినండి, విశ్వాసాన్ని గురించి చెప్తే అబ్రహాముని గురించి చెప్పకుండా ఎవరైనా ఉండగలరా? ఈ ఎంత శ్రేష్టమైన అనుభవం! బలిపీఠం కట్టే అనుభవంలో అబ్రహాము దేవుని సన్నిధిలో ఏం చేసేవాడంటే ప్రార్థన చేసేవాడు. ప్రార్థన విశ్వాసికి ఊపిరి లాంటిదని చెప్తున్నాను. ప్రార్థన లేదు అంటే నీ జీవితం, నీ ఆధ్యాత్మిక మరి జీవితం, ఆ విశ్వాస యాత్ర మరి మృతంగా మారిపోతుందని చెప్పడానికి నేను ఏమాత్రం వెనకాట్టలేదు. ప్రియులారా, అబ్రహాములో ఉన్నటువంటి ఈ రెండవ సుగుణాన్ని మనం కలిగి ఉన్నామా? ఒక వ్యక్తి దేవుని సన్నిధానానికి ఏదైనా ఒక బలి అర్పణ, అది కోడె గాని, అది మేక గాని, గొర్రె గాని దాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ ఎవని నిమిత్తమై అది ప్రాయశ్చిత్తం చేయబడుతుందో ఆ వ్యక్తి తన పాపాలను ఆ బలి పశువు తలపైన మోపాల్సిన అవసరం ఉంటుంది. ఒప్పుకోవడం అంటారు, అక్కడ రాయబడింది, ఒప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు ఆ అది వధించబడగా ఆ రక్తం అతని మీదను ప్రత్యక్ష గుడారంలోను ప్రోక్షింపబడినప్పుడు అతని పాపానికి ప్రాయశ్చిత్తం కలుగుతుంది. మనం దేవుని సన్నిధిలో మన అతిక్రమాలను ఒప్పుకొని విడిచిపెట్టడం ఎంతో ఆశీర్వాదకరం, ఎంతో దీవెన. ఈ రెండో విషయంలో అబ్రహాములు అబ్రహాము కలిగిన రెండవ సుగుణం, ఈ సప్త గుణాలలో శ్రేష్టమైన లక్షణం ఈ రెండవ అనుభవం.
అదేంటంటే abraham తను ఎక్కడికి వెళ్ళినా కూడా బలిపీఠం కట్టే అనుభవం. బలిపీఠం రెండు విషయాలను చూపిస్తుంది. ఒకటి ప్రార్థన, రెండవది పాపపు ఒప్పుకోలు. విశ్వాసికి తప్పనిసరిగా ఈ రెండు అనుభవాలు ఉండి తీరాలి. నీ పాపాన్ని ఒప్పుకోవాలి, నీ పాపాన్ని విడిచిపెట్టాలి. ఆ భక్తుడు అంటాడు కదా, నా పాపమును ఒప్పుకొనక నీ ఎదుట నా పాపమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటినని. మనం దేవుని సన్నిధిలో మన పాపాన్ని ఒప్పుకుంటున్నామా, కప్పుకుంటున్నామా? దేవుని సన్నిధిలో ప్రార్థించే అనుభవం అంటే దేవునికి నువ్వు అత్యంత సన్నిహితంగా మారే అనుభవం. ప్రియులారా, ఈ ఉదయకాల శ్రేష్టమైన సమయంలో మీకు నేను ఆహ్వానం తెలియచేస్తున్నాను. ఎవరు కూడా నిర్లక్ష్యం చేయొద్దు ఆధ్యాత్మిక జీవితాన్ని, ప్రార్థనను విస్మరించొద్దు. దావీదు ముమ్మారు ప్రార్థన చేశాడు, దానియేలు ముమ్మారు ప్రార్థన చేశాడు. ప్రార్థన అంశాలు చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు నేను ఒకే ఒకే విషయం మీద జ్ఞాపకం చేస్తున్నాను. ప్రార్థన విశ్వాసికి ఊపిరి లాంటిది. పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టడం బహు ఆశీర్వాదకరం. పాపాత్మురాలు పట్టబడి ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు తీసుకుని వచ్చిన వారు శిక్ష విధించలేకపోయారు. ప్రభు అన్నాడు, అమ్మ నేను కూడా నిన్ను శిక్ష వేయను, నేను కూడా నిన్ను శిక్షను శిక్షించను, ఇక పాపము చేయకుమా నేను. ప్రభువుకు కావలసింది అది కాదు. పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టిన తర్వాత మళ్ళా దాని జోలికి వెళ్లకుండా, మళ్ళా ఆ మార్గంలో ప్రయాణం చేయకుండా ఉండడం కాదు ప్రభువుకు కావాల్సింది. ఐగుప్తు దేశాన్ని విడిచి వచ్చినటువంటి ఇశ్రాయేలీల ప్రజలు కనాను దేశానికి వెళుతుండగా, కనాను దేశానికి సమీపిస్తున్నప్పుడు వాళ్ళకిచ్చిన హెచ్చరిక ఏంటంటే, మీరు ఇంతవరకు బానిసత్వంలో ఉండి వచ్చారు, ఎంతో వేదనకరమైనటువంటి మరి బంధకాలలో ఉండి వచ్చారు, కఠినమైన దాస్యం ఐగుప్తులో మీరు చేసి వచ్చారు. అలాంటి బానిసత్వ దేశం వైపు మళ్ళా మీరు ఎన్నడూ కూడా ఈ మార్గంలో వెనక్కి వెళ్ళకూడదు అన్నాడు. ఆ పాప మార్గం వైపు వెళ్ళకూడదు అన్నాడు. ఒకసారి విశ్వాసి దేవుని సన్నిధిలో పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టిన తర్వాత మరలా మరలా దాంట్లోకి వెళ్లకుండా తను తాను కాపాడుకునేవాడుగా, భద్రపరుచుకునేవాడుగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రెండు అనుభవాలు విశ్వాసికి లేకపోతే విశ్వాసి ఆత్మీయ జీవితం పతనమైపోతుంది. ప్రియులారా, నేను మీకు ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తున్నా. మీరు ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, వాక్యాన్ని వింటున్న మీరు వాక్యాన్ని అంగీకరిస్తారని, వాక్యానికి లోబడతారని నేను నమ్ముతున్నాను. లేకపోతే ఎంత వాక్యం విన్నా అది మనకు ఆశీర్వాదం కాదని, ఆ వాక్యం ద్వారా మనం దీవించబడలేమని కూడా హెచ్చరిక కూడా చేస్తున్నాను. అబ్రహాములో ఉన్నటువంటి ఈ రెండవ లక్షణం, ఈ రెండవ సుగుణం మనకుంటే ఎంత ఆశీర్వాదం. తప్పనిసరిగా నీవు నేను కూడా అబ్రహాము వలె ఆశీర్వదించబడతాం. ఎవరికి లేనంత ఘనత, ఆధిక్యత, ఆధిపత్యం, ఆశీర్వాదాన్ని తప్పకుండా దేవుడు నీకు ఇస్తాడు. ఈ ఈ అనుభవాలను విశ్వాసి తప్పకుండా కలిగి ఉండడానికి ఇష్టపడాలని నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. నువ్వెన్ని భయభక్తుల కార్యాలు చేయి, దేవునికి ఎన్నన్నా ఇవ్వు, ఏ పాటలన్నా పాడు, ఏ ఆరాధన అన్నా చేయి, కానీ నువ్వు దేవుని సన్నిధిలో పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టకపోతే పాపాన్ని ఒప్పుకొని దాని నుంచి నువ్వు విడుదల పొందకపోతే ఇవన్నీ నువ్వు ఏం చేసినా కూడా అవి దేనికి పనికిరానివిగా ఉంటాయి. బూడిదలో పోసిన పన్నీరులాగా ఉంటుంది నీ భక్తి జీవితం, నీ విశ్వాస జీవితం. ఇష్టపడతావా అబ్రహాములాగా ఈ సుగుణం కలిగి ఉండడానికి? అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, మనందరినీ కూడా ఆశీర్వదిస్తాడు. అలా ఆశీర్వదించడం కొరకే యేసుక్రీస్తు వారు మనల్ని పిలిచాడు. పేతురు పత్రికలో రాయబడింది కదా, మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిరి. దేవుడు ఆశీర్వదించేవాడు. అలాగే ఆశీర్వాదం ఆశీర్వాదం ఇవ్వడానికే దేవుడు మనల్ని పిలిచాడు. ఈ అనుభవంలోకి మనం రావడానికి ఇష్టపడదాం. ప్రభు అయిన యేసుక్రీస్తు తన కృప సమృద్ధిగా మీకు మీ కుటుంబాలకు మెండుగా దయచేయునుగాక. Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. God bless you. ప్రియులారా, దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.